విశాఖపట్నంలో జాతీయ వినియోగదారుల దినోత్సవ వారోత్సవాలు పురస్కరించుకొని విశాఖ జిల్లాలో ఉన్న చంద్రపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో, మధురవాడలో, అలాగే క్వీన్ మేరీ హైస్కూల్లో ఓల్డ్ పోస్టాఫీస్, అలాగే ఎంబీడిఎం హైస్కూల్లో వినియోగదారుల విద్యపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం జరిగింది.
తెలుగు అండ్ ఇంగ్లీష్ లో కాంపిటీషన్స్ ఉంటాయి. ఎస్సే రైటింగ్ ఉంది, అలిగేషన్ ఉంది. తెలుగులో రాయొచ్చు, ఇంగ్లీష్ లో కూడా రాయొచ్చు. అలిగేషన్ కూడా తెలుగులో చెప్పొచ్చు, ఇంగ్లీష్ లో కూడా చెప్పొచ్చు. మీరందరూ ఈ రోజు మీ హెచ్ఎం గారికి ఎవరైతే క్లవర్ నేను వెళ్ళి స్టేట్ ఫస్ట్ తీసుకొస్తానని అనుకుంటే వాళ్ళందరికీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు సారు. మిమ్మల్ని మెరిట్ స్టూడెంట్స్ ని రేపు క్వీన్ మేరీ హై స్కూల్ కి పంపిస్తారు. రేపు మీరు క్వీన్ మేరీ హై స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ ఎగ్జామ్ మీలాగే జిల్లాలో ఉన్న కన్జ్యూమర్ క్లబ్స్ 20 క్లబ్స్ ఉన్నాయి. ఆ 20 క్లబ్స్ తాలూకు స్టూడెంట్స్ అందరూ రేపు 10 గంటలకల్లా అక్కడ పాల్గొంటారు. ఇప్పుడు ఏదైతే జడ్జి గారు వచ్చారో ఆ జడ్జి గారు మిమ్మల్ని చూడడానికి వస్తారు ఎగ్జామ్ రాయడానికి పిల్లల్ని. మీ అందరూ కూడా ఈ రోజు ఏదైతే వ్యాసరచన ఉందో ఆ వ్యాసరచన తాలూకా ఇది మీ హెడ్ మాస్టర్ గారికి ఇచ్చి వెళ్తాము. దాని మీద మీరు రాయవలసి ఉంటుంది వ్యాసరచన. తప్పనిసరిగా అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని, ఇప్పుడే జడ్జి గారు చెప్పారు ఎంతో గొప్ప పేరున్నటువంటి స్కూల్ అని. మరి అలాగే ఏదో ఇంకో విషయం కూడా చెప్పారు, మీ అందరూ ఆలకించే ఉంటారు. కానీ మీరు రుజువు చేసుకోండి, మీ టాలెంట్ బయట తీయండి. మీ టాలెంట్ బయట తీసి మా స్కూల్లో ఎంత మంచి స్కూల్ అంటే మా స్కూల్లో ఉన్న విద్యార్థులు ఎంత టాలెంట్ పర్సన్స్ ఉన్నారని రుజువు చేసుకోండి. గతంలో కూడా చాలా సార్లు ఈ స్కూల్ ఫస్ట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా.